GPOకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ఏ ఏ జిల్లా నుంచి ఎన్ని అప్లికేషన్లు వచ్చినాయో క్లియర్గా అయితే మనకి ఇవ్వడం జరిగింది. విఆర్ఓ మరియు విఆర్ఏల నుంచి విఆర్ఓ మరియు విఆర్ఏల నుంచి వచ్చినటువంటి అప్లికేషన్లు, నేను జీపీఓగా పోతా అని వచ్చినటువంటి అప్లికేషన్లు డిస్టిక్ వైజ్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. కామారెడ్డి డిస్టిక్ నుంచి నాలుగు వందల డెబ్బై మూడు, ఇది హయ్యెస్ట్. కామారెడ్డి నుంచి నాలుగు వందల డెబ్బై మూడు హయ్యెస్ట్గా వచ్చినాయి. నిజామాబాద్ నుంచి నాలుగు వందల నాలుగు, రంగారెడ్డి నుంచి మూడు వందల తొంభై ఐదు, సంగారెడ్డి నుంచి మూడు వందల ముప్పై ఎనిమిది, ఖమ్మం నుంచి మూడు వందల ఇరవై ఐదు, నల్గొండ నుంచి రెండు వందల తొంభై తొమ్మిది, వరంగల్ నుంచి రెండు వందల ముప్పై ఏడు, నెక్స్ట్ సూర్యాపేట నుంచి రెండు వందల ముప్పై ఐదు, భద్రాద్రి కొత్తగూడెం నుంచి రెండు వందల పద్దెనిమిది, కరీంనగర్ నుంచి రెండు వందల తొమ్మిది, సిద్దిపేట నుంచి నూట ఎనభై ఆరు, వికారాబాద్ నుంచి నూట ఎనభై మూడు, మహబూబ్ నగర్ నుంచి నూట ఎనభై, యాదాద్రి భువనగిరి నుంచి నూట ఎనభై, మామ్నారు భువనగిరి సేమ్ నూట ఎనభై అప్లికేషన్లు వచ్చినాయి. మంచిర్యాల నుంచి నూట డెబ్బై ఎనిమిది వచ్చినాయి. జగిత్యాల నుంచి నూట డెబ్బై రెండు వచ్చినాయి. మహబూబాబాద్ నుంచి నూట డెబ్బై రెండు, ఇక్కడ కూడా నూట డెబ్బై రెండు నూట డెబ్బై రెండు వచ్చినాయి. నాగర్ కర్నూలు నుంచి నూట యాభై మూడు అప్లికేషన్లు వచ్చినాయి. హన్మకొండ నుంచి నూట నలభై రెండు వచ్చినాయి. జయశంకర్ భూపాలపల్లి నుంచి నూట ముప్పై తొమ్మిది అప్లికేషన్లు వచ్చినాయి. నారాయణపేట నుంచి నూట ముప్పై ఎనిమిది, నిర్మల్ నుంచి నూట ముప్పై ఎనిమిది, ఇక్కడ కూడా సేమ్ రావడం జరిగింది. మెదక్ డిస్ట్రిక్ట్ నుంచి నూట ముప్పై ఆరు, వనపర్తి నుంచి నూట పద్దెనిమిది, పెద్దపల్లి నుంచి నూట పదిహేడు, ఆదిలాబాద్ నుంచి నూట తొమ్మిది, జనగాం నుంచి నూట తొమ్మిది, ఇక్కడ కూడా రెండు సేమ్ రావడం జరిగింది. జోగులాంబ గద్వాల నుంచి నూట ఒకటి, మల్కాజ్గిరి నుంచి తొంభై తొమ్మిది, కొమరంభీం ఆసిఫాబాద్ నుంచి ఎనభై ఎనిమిది, ములుగు నుంచి డెబ్బై ఎనిమిది, రాజన్న సిరిసిల్ల నుంచి డెబ్బై ఎనిమిది, లీస్ట్గా అరవై తొమ్మిది హైదరాబాద్ నుంచి. టోటల్గా ఆరు వేల ఒక వంద తొంభై ఆరు అప్లికేషన్లు GPO నేను పోతాని పాత విఆర్ఓ మరియు విఆర్ఏల నుంచి వచ్చినటువంటి అప్లికేషన్లు. యాక్చువల్లీ మనకున్న పోస్టులు దాదాపుగా పదకొండు వేల పైన ఉన్నాయి. అందులో మనకు ఆరు వేల ఒక వంద తొంభై ఆరు పోస్టులు మాత్రమే మేము వస్తామని జీపీఓకి వస్తామని విఆర్ఓ విఆర్ఏలు ఇచ్చినటువంటి అప్లికేషన్లు. అంటే ఇంకా మనకు ఫైవ్ థౌజండ్ ఐదు వేల చిల్లర మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపాల్సిన అవసరం అయితే ఉంటుంది గవర్నమెంట్కు. ఈ జీపీఓలను జీపీఓలను విఆర్ఓ మరియు విఆర్ఏల నుంచి నింపిన తర్వాత ఈ ఐదు వేలకు సంబంధించి నోటిఫికేషన్ వస్తుందని నేను అనుకుంటున్నా. దానికి సంబంధించి ఏ విషయం వచ్చినా కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తా. ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.